హాయ్ అందరికీ, welcome to our channel Filmi Muchatlu. Ram Charan కెరీర్లో biggest blockbuster movie Rangasthalam. Genius Sukumar director చేసిన ఈ మూవీ మాస్ యాక్షన్ డ్రామాలో ram charan చిట్టిబాబు పాత్రలో చేసిన పర్ఫార్మెన్స్ ఆయన కెరీర్లోనే the best అని చెప్పొచ్చు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో అందరికీ తెలుసు. అయితే ఈ సినిమా ఇప్పుడు మరోసారి వస్తుంది. కానీ ఈ మూవీ సౌండ్ చేసేది థియేటర్లలో కాదు, బుల్లితెరపై. ram charan సినిమాలకు ఉత్తరాదిన సూపర్ క్రేజ్ ఉంది. ఈ విషయం అందరికీ తెలుసు. రంగస్థలం మూవీ కోసం అక్కడ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ మూవీని ఏడేళ్ల తర్వాత హిందీ భాషలో బుల్లితెరపై అంటే టీవీలో వరల్డ్ టెలివిజన్ ప్రీమియర్గా తీసుకొస్తున్నారు. గోల్డ్ మైన్స్ టీవీ ఛానల్లో రంగస్థలం సినిమాను ఆగస్ట్ ట్వంటీ ఫోర్త్ రాత్రి ఎనిమిది గంటలకు టెలికాస్ట్ చేయనున్నారు. దీంతో ఈ సినిమాకు టీఆర్పీ రేటింగ్ సూపర్గా రావడం ఖాయమని మెగా ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఇక ఈ సినిమాలో సమంత హీరోయిన్గా నటించగా దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించాడు. అయితే ఇదిలా ఉంటే ram charan లేటెస్ట్గా పెద్ది అనే మూవీలో నటిస్తున్నాడు. ఈ విషయం అందరికీ తెలుసు. ఈ cinema next year March twenty ఫిఫ్త్న release కానుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.